చెప్పనాయన వారిని అలాగే వ్యక్తుల పాలని ఇక్కడ వచ్చిన విశ్వాసులందరినీ బలపరిచి స్థిరపరచమని, మంచి వాతావరణాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాం. ఆమేన్. రణరంగం మళ్ళీ చేస్తాను.
పైన కూర్చోవాలి.
ఉండరాదు కంటే నాకు సౌండ్ ఎక్కువ బయటికి
మా స్థానిక సంఘం ఇక్కడ రావాలమ్మా.
స్థానిక సంఘం
ఎందుకంటే ఎప్పుడు అభిషేకం ఉంది కదా, స్థానిక సంఘం ఇక్కడ కూర్చోవాలి.
అక్కడ కూర్చుంటున్నారు అన్న అన్న
కూర్చోండి, పర్లేరా రా నాన్న.
అన్న ఇక్కడ కూర్చుంటున్నారు స్థానిక సంఘం.
రాండి, లోపల రాండి, పిల్లలు జిల్లా రాండి.
స్థానిక సంఘం అంటే
వాక్యం వింటారంట, వాక్యం వింటారన్న.
కూర్చోండి.
రాండి రాండి.
కూర్చోండి అమ్మా, పర్లా.
మన గోడకి వెళ్ళిపో.
ఆ ఫ్యాన్ తీసేయండి అయితే అమ్మా. చిన్న ఆ ఫ్యాన్
రెడీ, గోడకి చాలే.
వెళ్ళిపో. అటు కాదు, అటు కాదు అన్న, అటు ఫ్యాను ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఇవాళ బాప్టిజం తీసుకుంది ఎవరెవరమ్మా? నువ్వేనా? రమ్మను. ఇప్పుడు ఆయన వచ్చిన ఆయన ఎవరు? ఏమవుతారు నీకు? ఆ వచ్చిన ఆయన నీ
అన్న కొంచెం ఛార్జింగ్ అంటే పెట్టండి.
పిల్లలు లోపలికి రండి.
తరపున వచ్చాడు. ఆయన ఈ సొంత ఊరే. బలం కొంచెం బలం ఉంది కానీ ఏం లేదులే, గొడవ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడ మీ సేవకు అభ్యంతరం రాకూడదు.
అమ్మ అమ్మాయి నేను ఆత్మ.
ఏ పర్వాలా, హ్యాపీగా ఉంది.
ఒక మాట చెప్పండి అయ్యా.
రామా రా
ఆగింది మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్తారు ఒక మాట.
రా.
అయ్యగారు
తల్లిగారికి కింద కూర్చోండి, ఒక కుర్చీ ఇద్దాం అమ్మా, పెద్ద కుర్చీ ఇద్దాం.
ఇంకా దగ్గర రండి.
కూర్చోమా,
పర్వాలేదమ్మా, ఫ్రీగా ఉంది.
ఇటే ఇక్కడే కుర్చీ బ్రదర్, ఇటే ఇక్కడే ఇదే ఇక్కడే అమ్మా దా.
అమ్మా, నీకు
లేండి కుర్చీ ఇందా అమ్మా, ఇది ఇల్లు సొంతంగా చక్కగా ఫ్రీ కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు మీకు.
దేవుని స్తోత్రం చెప్తారా? ఒకసారి గట్టిగా అందరూ హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ నమ్మకం కలిగిన ప్రభువా, మరొకసారి ఈ చిన్న సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. దేవా, మీరు కృప చూపారు, మరొక అవకాశం ఇచ్చారు ఇక్కడ మాకు. మరి మేము అనుకున్న కొన్ని జరగకపోవచ్చు, మీరు అనుకున్నది జరగాలి. అదే ఈరోజు జరిగింది.
అవును
వాస్తవమైన చూసాం ప్రభువా.
అవును.
మరి మమ్మల్ని అందరినీ కూడా మీరు స్వాధీనపరచుకొని యేసుక్రీస్తు నామములో మా మధ్యకు మీరు వచ్చి ఈ వాక్యములు దీవించి కొద్ది విషయాలు బోధించమని మేమందరం మీకే సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థిస్తున్నాము.
ఆమేన్. అవును. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. సో చాలా మంచిది, ఎందుకంటే కానీ ఒకలాంటి ఆనందము సంతోషాన్ని వాడు పాడులేలేడు మన దగ్గర నుండి.
ఆమేన్.
సరే, నేను తీసుకున్న మాట ఇందాక గబగబా, ఎందుకంటే టైం అయిపోయింది. దెయ్యముల బోధ, దేవుని బోధ.
దేవుని బోధ.
మరి దెయ్యమైతే బైబిల్ రాయలేదు. ఇంకోటి ఏంటంటే వాడు సృజించలేడు.
ఆమేన్. ఆమేన్.
దెయ్య దెయ్యం ఏంటో మనకు తెలియాలి. దేవుడు తెలియటానికి ముందు దెయ్యం కూడా తెలియాలి. సాత దేవుని మర్మంతో పాటు సాతాను తంత్రం కూడా మనకు తెలియాలి. ఆమేన్ చెప్తారా? మనం యుద్ధం చేయగలగాలి. ఎతడోడి యొక్క ఆ పంచులు కూడా మనకు తెలిసి ఉండాలి. ప్రత్యర్థి యొక్క బలహీనతలు కూడా మనకి ఆ ఎంతసేపు దేవుడు దేవుడే ప్రార్థిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి.
గుర్తెరిగి
దెయ్యాన్ని ఆ సులువుగా చిక్కులు పెట్టి ఈ తంత్రాలు మనం ఎరిగి ఉండాలి. లేకపోతే మనం మనని కొడతాడు, ఎక్కడ కొడతాడు. కానీ ఇప్పుడు కొట్టినట్టు కొట్టాడు, వాడే ఓడిపోయాడు. ఎందుకంటే ఇది రహస్యమైన బోధ, మైకులో వినాల్సింది కాదండి అది.
గుడారపు దర్శనం.
చప్పట్లు కొట్టాలి, మరి చప్పట్లు కొట్టడం సరే. ఇప్పుడు ఎంతైనా సరే దెయ్యాన్ని దెయ్యం ఊరుకుంటుందా? ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే వాడు అబద్ధికుడని ఒక ఐదు నిమిషాలు రుజువు చేస్తాడు దేవుడు. అందుకని దెయ్యం అంటే మనకు తెలియాలి. దెయ్యం అంటే మన ప్రవక్త వచ్చే వరకు ఎవరికి రకరకాలుగా అనుకున్నాం దెయ్యాల గురించి. ఏంటంటే దీంట్లో గుడ్లు, నాలుక బయట పెట్టడం, గోళ్ళు అట్లుంటాడేమో అని మన అమ్మ నాన్నోళ్ళు ఆ కథలు చెప్పారు మనకి.
అవును
అయ్యే నమ్మేమో అట్టే ఉంటుంది అనుకొని ఆ ఒంటికి వెళ్ళేటప్పుడు అయ్యే గుర్తొచ్చి భయపడుతూ ఉండేవాళ్ళు.
అవును. భయపడేది దెయ్యము, అదిగో దెయ్యం కనపడుతుంది, ఇదిగో ఇదిగో
అదిగో దెయ్యం అనేది, లేకపోతే దెయ్యం పట్టడం, చీపురు పట్టి కట్టలు పెట్టి కొట్టడం, మిరగాయలు పొగేయటం ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ మనకి ఈ తరానికి ఒక ప్రవక్త వచ్చాడు. దేవుణ్ణి దర్శనములో నుండి దెయ్యం యొక్క బలహీనతలను మనకు చూపించాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అందుకే ఇప్పుడు మనమంటే వాడు యుద్ధం చేసే పనిలా ఆల్రెడీ వాడు సాగిలపడి మన కాళ్ళ కిందే ఉన్నాడు. చప్పట్లు కొట్టాలి. మరి దెయ్యం అంటే ఎక్కడ ఉన్నాడు? శీఘ్రముగా మొదటి కాలము చూస్తాం.
ఆమేన్.
ఎఫెసు సంఘ కాలంలోనే సిలువలో తల పగిలిపోయింది వాడికి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మొదటి సంఘకాలం వచ్చేసరికి సంఘం పాదాల కింద పెట్టాడు దేవుడు.
Praise the Lord.
ఆమేన్. ఇప్పుడు పాములు పట్టేవాళ్ళు ఉంటారు చూడండి, అది ఒక తెగ. వాళ్ళు చిన్నప్పటి నుంచే ఇంత పిల్లలకి పాములు వాళ్ళ ముందు వెళ్తా ఉండి వెళ్తా ఉండి వాళ్ళు పట్టుకొని విషం పిండేసి పాములు వాళ్ళ మెడ మీద వేసిన వాళ్ళు భయం ఉండదు పెద్ద అయ్యాక. అదే మన పిల్లలు చూసారనుకో వాళ్ళ అన్నం కూడా. కాబట్టి సాతాను యొక్క తంత్రాన్ని ప్రవక్త దర్శనంలో చూసి వాడు ఏం చేయలేడు మిమ్మల్ని, కోరలు తీసిన పాము తల చిత్తకొట్టబడింది వాడికి, ఆ తోక ఊపుతున్నాడు, వాడినే మీ కాళ్ళ కింద పెట్టాడని చెప్పాడు. చెప్పడం కొట్టండి, ఏం చేయలేదు మిమ్మల్ని.
ఆమేన్.
అంతకుముందు చేశాడు వాడు, ఉన్నదాన్ని లేనట్టుగా మాయా మంత్రాల చేత భయపెట్టాడు, బెదిరించాడు, మొక్కుబడి చేపించుకున్నాడు, ఆరాధన చేయకపోతే సంపుతాను అన్నాడు, మన చాలా గందరగోళం చేసింది.
ఆమేన్. అవును.
కానీ మనకు ప్రవక్త వచ్చి దెయ్యం ఏంటో చూపించాడు. వాడంతా యాంటీ క్రైస్ట్. జాగ్రత్త ఉండాలి.
క్రీస్తు విరోధి. ఆమేన్ తండ్రి.
అంటే దేవుడు ఎలా ఉంటాడో వాడు కూడా అలాగే ఉండి దేవునికి వ్యతిరేకంగా ఉండడమే వాడు పుట్టుక. దెయ్యం అంటే గుడ్లు కావు, నాలుక కాదు, గోళ్ళు కాదు, ఈ రకరకాల విగ్రహారాధన ఏ గుళ్ళో దెయ్యం కాదు, అది బొమ్మలు కాదు. సాతానుడు ఎంత తెలివిగలడంటే దేవుడిలాగా ఉంటాడు. అంటే ఈయన దేవుడు తెల్ల వస్త్రం ఉంటుంది అనుకోండి, వాడు కూడా అదే.
అవును
ఆయన తండ్రి అనుకో, వాడు కూడా తండ్రి.
అవును
ఆయన కుమారుడిగా పనిచేస్తే వాడు కూడా కుమారుడిగా వస్తాడు.
వాస్తవం.
ఆయన పరిశుద్ధాత్మగా పనిచేస్తున్నప్పుడు వాడు దురాత్మగా ఉంటాడు.
ఆత్మ కూడా
ఎక్కడ ఉండడు, ఆయన పక్కనే ఉంటాడు. మళ్ళీ అర్థమవుతుందా?
అవును
ఇప్పుడు ఇక్కడ దేవుని పిల్లలు ఉండాలి కదా, దెయ్యం పిల్లలు కూడా వచ్చేసారు. ఆవు అంటారు. మరి ఇంకా ఎవరికి చెప్తున్నా మీకే. ఇప్పుడు జరిగిన కార్యం ఏంటి? మనం దేవుణ్ణి ఆరాధించుకు వచ్చాం, వాడికి ఇష్టం లేదు, వాడు కూడా మన పక్కకు వచ్చాడుగా, ఇక్కడ కాదు అక్కడ కాదని అన్నాడు. తగ్గింపులో మన కొట్టినోళ్ళు లేరు, మన దేవుళ్ళు మించిన వాళ్ళు లేరు కనుక మనం తగ్గించుకొని రావడం వల్ల హ్యాపీగా వర్తమానం వింటున్నప్పుడు, మంచి మాట విన్నప్పుడు చప్పట్లు కొట్టాలి.
Amen. Hallelujah.
మీరు నేర్చుకోవాలి ఇక నుంచి, ఇక నుంచి చేశారు. అందుకే జాగ్రత్తగా వినండి. దేవుడు దెయ్యం అంటే గుడ్లు కాదు, నాలుక కాదు, నామాలు కాదు, బొట్లు కాదు, ఏం కాదు. యేసుక్రీస్తులాగా ఉంటాడు. వెలుగు దూత. బైబిల్ ఏం చెబుతుంది? ఆ వెలుగులో కనపడే దూతలాగా ఉంటాడు. ఆమేన్. వాడిని ఎలా గుర్తుపట్టాలంటే ఈ వర్తమానంలోకి వస్తేనే దెయ్యం అంటే తెలుస్తుంది.
హల్లెలూయా.
సంఘ శాఖలన్నీ ప్రపంచంలో ఆరాధన చేసే అన్ని కూడా దెయ్యపు ఆరాధనలే.
అవును, ఆమేన్ తండ్రి. ఆమేన్.
అర్థమైంది?
ఆమేన్.
అది ఏ దేవుడు కూడా అయినా అని ఏ పేరైనా పెట్టుకొని బాప్టిస్టే పెట్టని,
అవును.
బ్రదర్ని పెట్టని, పెంతుకోసే పెట్టని, ఇదిగో ఈ సహోదరుడు నమ్మిన వర్తమానంలోనే దేవుడు ఉన్నాడు.
ఆమేన్.
దాన్ని మీరు నమ్మితే పరలోకమే మీదిగా.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు ప్రభుత్వం ఒక వర్తమానం ఏం చెప్పాడు తెలుసా? దేవదూతలందరూ అలా దేవుడు ఇలాగే చూస్తున్నాడంట కిందకి. దేవదూతలందరూ ఆయన వైపు చూస్తున్నారు, ఆయన ఏమో కిందే చూస్తున్నాడు. అప్పుడు ప్రభు మేమందరం స్తుతి స్తుతి హల్లెలూయా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మేము పాటలు పాడుతుంటే మా ఆరాధనకి మెచ్చుకోవడం పోయి మమ్మల్ని అభినందించపోగా ఏంటి ఎటు చూస్తున్నావు, ఏం పోగొట్టుకున్నావు ఏంటయ్యా?
అనుకుంటా నీ అనుకుంటే
అప్పుడు అది వచ్చి చూడండి చూడండి అది అదిగో ఆ ఆ కట్టల మీద, కట్ట మీద అంటే ఆ కూలికి వెళ్తుంది చూడు, కూలికి వెళ్తారు తండ్రి ఆ కుటుంబం పాటలు పెట్టుకోను గడ్డ పాటలు పెట్టు మీరు ఏమన్నారు ఏరే మనకి పనికి వెళ్తారా నువ్వు అంటే
గడ్వారా
అబ్గారు రాజకుమార్తెలాగా వచ్చినాడు మాకేం తెలుసు అన్నట్టు చూస్తున్నారు. పనికి వెళ్తారా? అలాగ తండ్రి తల్లి అమ్మడు పనికి వెళ్తుందంట. మేరీ పాత బట్టలు వేసుకొని కన్య మరియా
హల్లెలూయా.
కన్య అప్పుడు అన్నాడంట, ఆమె ఆమె గర్భాన్ని నేను పుడతాను, ఆమె నాకు తల్లి అవుతున్నాడంట.
ఆమేన్.
దేవదూతల్లో ఏంటంటే ఆ పాత బట్టలు, తనకు నూనె లేదు, ఆమె తల్లి, ఆమె కడుపున అలా పడతావు ప్రభు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఇంతమంది వదిలిపెట్టి ఆమె వైపు చూస్తున్నావంటే ఆమె నా విత్తనము నేను ఎన్నుకున్నాను, ఆ కన్య మేరీ నీవే అయ్యావా?
ఆమేన్.
నమ్మాలి, మీరందరూ నమ్మాలి. ఆమె కాదు, నువ్వు కాదు, ఇంకో అందరి కన్య మరియే మనం ఎన్నుకోబడిన కన్యకల మనమే. ఈరోజు పరలోకం అంతా మన వైపే చూస్తుంది. కుర్చీలు తీసుకొస్తాడు, మన వైపు చూస్తుంది. ప్రభు చూస్తున్నాడు, పైనుండి చూస్తున్నాడు. ఆ మిఖాయేలు ఊరుకున్న వాళ్ళు ఏడు ప్రభువా
నిలబడ్డా ఖడ్గం తీసుకునే.
ఏంటని అడిగారు. ఆగో, అదేరా మీకు నాకు తేడా. అది అక్కడ నా సేవకుడు ఉన్నాడు చూడు,
ఆమేన్.
ఒక్కోడు నిలబడితే పది మందిని కొట్టగలరు వాళ్ళు, కానీ ఒక్కడికి తల వంచి వాక్యమును బట్టి తగ్గించుకొని
అవును అవును
ఆమేన్.
కబుర్లు కట్టండి అన్నారు.
ఆమేన్.
అందువల్ల దెయ్యం ఏంటో తెలియాలంటే ఇది దీంట్లో వర్తమానంలోకి వస్తే చాలు. దేవుని బోధ ఎలా ఉంటుందంటే ఇద్దరు ముగ్గురే ఉంటారు,
అవును
దెయ్యానికి ఏమో లక్షలు రావాలి.
అవును
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి పేదరికం కావాలి,
అవును.
వాడికి ధనం కావాలి,
అవును
హల్లెలూయా.
దేవునికి సామాన్యులు కావాలి.
ఆమేన్.
వాడు సామాన్యత అంటే ఓర్చుకోలేడు పేదవాళ్ళని.
అవును
అందుకే పశువుల పాకలో పనికట్టుకొని పుట్టాడు ఆయన.
అవును
సామాన్యులు అంగీకరించడం డాబుసరి కావాలి, డంబం కావాలి, టై సూటు కోటు బూట్లు కావాలి, పెద్ద పెద్ద కార్లు కావాలి, అంగు ఆర్భాటం ఉండాలి. ఇలాగా మామూలు బా సామాన్యంగా చూడడు వాడు అసలు. అందుకే మనం మధ్య పట్టగట్టాం ఈ రోజున. ఈ వర్తమానం సామాన్యులకు మాత్రమే.
ఆమేన్.
దేవుని స్తోత్రం చెప్తారా?
హల్లెలూయా.
మరి సామాన్యులు ఉండబట్టే ఈ వాక్యం వచ్చింది.
ఆమేన్ తండ్రి.
ఇప్పుడు మీరు పెద్ద పెద్ద గుళ్ళంక చూసి, పెద్ద పెద్ద అయ్యగారులంక చూసి మోసపోవద్దు.
అవును నాయన.
వాళ్ళు చెప్పేది దెయ్యము వాళ్ళలో ఉంది. వాక్యమును మా చేతుల్లోనే బైబిల్ ఉంది కదా, ఆమె చెప్తారా?
అంగీకరించారు.
ఆమేన్.
వాళ్ళ చేతిలో బైబిలే కదా, వాళ్ళు పాస్టర్లే కదా, మీరు పాస్టర్. ఎంత తేడా అంటే ఇప్పుడు నేను ఒక లేఖనం చూపిస్తా త్వరగా. అపోస్తుల కార్యముల గ్రంథము పదకొండవ అధ్యాయము. ఇప్పుడు రుజువు చేసి నేను ముగిస్తా, ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వండి. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము రుజువు చేయబడిన వాక్యం ఇది, ప్రవక్త ద్వారా రుజువు చేశాడు ఆయన.
ఆమేన్ తండ్రి.
ఆ చూడండి, రెండవ కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆ పదమూడవ వచనం చూడండి. వాళ్ళు తెల్లబట్టలు వేసుకున్నారు, మేము తెల్లబట్టలు వేసుకున్నాం, వారి చేతిలో బైబిల్ ఉంది, వీరి చేతిలో వాళ్ళకన్నా ఇదే ఇవన్నీ ఇక్కడ చెప్తున్నాడు. చదవండి.
ఏలయనగా అట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము
ఏలయనగా అట్టివారు అపోస్తుల వేషము
ధరించుకొనిన వారై ఉండి
ధరించుకొనిన వారై ఉండి
దొంగ అపోస్తులను మోసగాండ్రులకు పనివారనై ఉన్నారు.
దొంగ అపోస్తులను మోసకాండ్రులకు పనివారై ఉన్నారు. ఆ ఇది ఆశ్చర్యం కాదు.
సాతాను తానే వెలుగుదూత వేషము
ఇక్కడ చూడండి, సాతాను తానే
వెలుగుదూత వేషము
ఆ వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు కనుక వారి పరిచారికులు నీతి పరిచారికుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు.
ధరించుకొనుచున్నాడు. గొప్ప సంగతి కాదు.
వాళ్ళు ఇప్పుడు సమస్య ఏంటంటే, ఇవాళ పాస్టర్లు ఎలా గుర్తుపడతాం,
ఆ మందిరం లోపల కాదు, కొద్దిగా
తెల్ల బట్టలు వేయాలి,
డాక్టర్లు ఎలా గుర్తుపడతాం? వాళ్ళ వేసుకున్న మాట్లాడాలి మాట్లాడాలి వాళ్ళు వేసుకున్న
ఓకే ఓకే చూడండి మన వాళ్ళు ఎవరైనా
బట్టలు
వస్త్రాలు బట్టి. ఇక పాస్టర్లు గుర్తుపడతాం చాలా తేలిక. ఎందుకు?
బైబుల్
తెల్ల ప్యాంటు, తెల్ల షర్టు, సంకలో సంచి, అయ్యగారు ప్రైజ్ అని అంటాం, రావడం, కూల్ డ్రింక్స్ ఇవ్వటం,
సంచి, ఏడేమో యేసు రక్షించునని ఒక బ్యాడ్జి.
రక్షించు. మరి మేము కూడా తెల్ల బట్టలు వేసాం, మేము బైబిల్ కూడా. వాళ్ళకి మాకు తేడా ఏంటి, ఎలా గుర్తుపట్టాలి పాస్టర్ గారు అంటే సింపుల్గా ఒక ఉపమానం చెప్పి ముగించేస్తా.
ఆమేన్.
తర్వాత తర్వాత చెప్పుకుందాం. ఆమె చెప్తారా? ఇప్పుడు ఇలాగన్నారు కదా, సాతానుడు గుడ్డు లావుగా నోటి రక్తం పడేటట్టుగా బేతాళ బొమ్మల్లో లేడు. ఇవన్నీ వీళ్ళు వీళ్ళు సృష్టించారన్నమాట. సృష్టించారు కల్పితం, కల్పన కల్పనా కథలు.
కలుపుతాం.
దేవుడు ఎలా ఉంటాడో సాతాను కూడా అలాగే ఉంటాడు. దేవునికి వ్యతిరేకంగా ఉంటాడు. ఆయన అవునన్న దాన్ని కాదంటాడు.
కాదంటాడు. ఆమేన్.
వాడు ఏది వద్దంటాడో ఇది చెయ్యమంటాడు. దానికోసమే పుట్టాడు. ఇప్పుడు వాక్యం ఏం చెబుతుందో దాన్ని చేయనివ్వడు వాడు. ఆమేన్.
ఆమేన్.
దీనికి అర్థం ఏంటంటే, ఇప్పుడు నా ఎండ చూడండి ఒకసారి అందరూ, నాకు పెద్ద బ్రేక్ అయిపోయింది. బ్రేకింగ్ న్యూస్ అంటే ఎవరో కాదు,
ఆపు.
ఎలాగే వస్తుంది.
తర్వాత మాట్లాడుతుంది
హల్లెలూయా.
చూసావా?
వేసేసాడు బ్రేకు.
అదే పని చేస్తుందా?
ఇక్కడ హై స్పీడ్ లేదు, లేదు, మళ్ళీ గేరు మార్చుకోవాల్సి వచ్చింది. చప్పట్లు కొడదాం గట్టిగా.
Praise the Lord, hallelujah.
ఇప్పుడు సాతాను బోధకి మా బోధకి తేడా ఏంటంటే, ఇది మేమేమో సత్యం చెప్తాం, దేవుడు ఎన్నుకున్న వారేమో సత్యం చెప్తారు. వాళ్ళేమో సత్యమే చెప్పి అనుకరణ అంటే అర్థాన్ని తప్పు చెప్తారు.
అబద్ధం అప్పగిస్తారు. అవును,
మీకు ఎట్లా చెప్పాలి?
క్రమంకి అక్రమం.
ఇది చూడండి, అవ్వ అవ్వ దగ్గర సాతాను వచ్చి నేనే దేవుణ్ణి అంటే చెంప పగలగొట్టింది.
అవును, అవతలకి వెళ్ళి అనేది
అసలు మొఖాలు కొట్టేది.
అదే అదే మరి.
మెల్లగా సిస్టర్ గాడ్ బ్లెస్ you అనుకుంటే పరిచయం చేసుకొని పరిచయం చేసుకొని ఏంటి దేవుడు ఇలా చెప్పాడా, ఇలా చెప్పాడు, ఇలా కూడా చెప్పొచ్చాడు, మీకు అర్థం కాలేదేమో అని ఏం చేశాడంటే వంకర చేశాడు.
అవును,
వాక్యాన్ని ఏం చేశాడు? ఆ ఈయనేమో ఈయన అనుకరణ చేయడు. అవునంటే కాదు,
అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే కాదు. అది దేవుని నైజం.
ఆమేన్.
వీడేం చేస్తాడు? వాక్యమే చెప్పి తప్పు అర్థాన్ని చెప్తాడు. ఇదే మీరు పట్టుకోవాలి. మీరు పట్టుకోవాలంటే వాక్యం ఎదగాలి, దేవుని ప్రణాళికలు ఉండాలి.
అవును,
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు చూడండి ఎంత వ్యత్యాసం అంటే, ఇప్పుడు నేను ఇలాగే ఉన్నాను అనుకోండి, బాగా వయసులో ఒక వయసు వాడు ఉన్నాడంట, బాగా కుర్రోడు, పడుచు కుర్రోడు, కొత్త షర్టు కుట్టించుకున్నాడంట. కొత్త షర్టు. అరే ఏం చేశాడు? ఆ ఊర్లో మంచి ఖరీదు గల షర్టు కొనుక్కునేటప్పటికి ఊరంతా చూపించాలని వాడు డొక్కు సైకిల్ ఒకటి ఉంటే వేసుకొని షర్ట్ని ఏం చేశాడంటే ఎట్టు తొడుక్కోకుండా ఎదురు దొరుకున్నాడు.
గుండీలు వెనక్కి, కాలర్ ముందుకి.
ఆ చెప్పండి, అలా అలా పట్టుకో చూడు ఎట్ట కొడుతున్నాడు.
ఆమేన్. ఇది
ఇదే షర్ట్ని ఏం చేయి, ఇటు కూడా తొడుక్కోవచ్చు, గుండీలు అటు వస్తాయి, కాలరు ఇటు వస్తుంది.
ముందుకు వస్తుంది.
ఇక ఊరంతా నేను చూడాలని అన్నాడు.
వెనకాల కొట్టుకుంటా ఉంటే వెళ్తా ఉంటాడు.
ఈ లోపల వాళ్ళంక వీళ్ళంక చూసుకుంటే ఈడే ఒక గోడ గుద్దుకొని గోడగా పడిపోయాడు. దెబ్బ తగిలింది, ఎవడు లేపట్ల లేకట్ల ఈడు. అప్పుడు దారే వెళ్ళేవాళ్ళు, అరే రే దెబ్బ తగిలి ఈడు మెడంతా ఇటు తిరిగింది.
వంకర పోయింది, వెనక్కి తిరిగింది. మాటలో పెడదాం,
అర్థం కాదా?
మాటలో పెడదామని
మరో అర్థమైందా?
ఎక్కడో ఉన్నాడు.
ఇలా పడిపోయాడు అనమాట. ఈ గుండీలు ఎదరికి కాలరు వెనకుండేటప్పటికి ఏమైందంటే వానలు పడ్డాయి కనుక తలగా తిరిగిపోయిందని ఈ మీద
తలకాయ అడ్డం తిరిగిపోయింది,
కాలు పెట్టి
కాలు పెట్టి మెడని ఎలా తిప్పాడు.
అది సంగతి.
అసలుగా అయిపోయింది.
అసలు సమస్య సప్పుడు వచ్చింది. ఉండ కార్తీ
అదే తొడుక్కోవాల్సింది తొడుక్కుంటే ఆడు పడ్డాడికి ప్రమాదం వచ్చేది.
అవునుగా.
ఆ చిన్న తప్పిద వల్ల వాడు ఎవడు ఆడికి ఎంత ప్రమాదం. అలాగే ఒక సొక్కాయే రివర్స్లో తిరిగితే ఇంత తిప్పలు వస్తే, వాక్యాన్ని తిరిగేస్తే రేపు ఎంత తిప్పలు ఉండదు.
ఆమేన్.
అందుకే దెయ్యానికి వాడి అనుచరులకి ఈ సంఘ శాఖలకి భయంకరమైన తీర్పు ఉంది. నేను ఫస్ట్ అనుకున్నాను, దేవుడు ఇంత జాలి కలిగిన దేవుడు ఇంతమందిని చంపి నరకంలో పడేస్తాడా అని అంటే, అప్పుడు నోవా వాడ గురించి చూపించాడు ప్రవక్త.
ప్రైజ్ the lord. చప్పట్లు కొడదాం. ఆమేన్.
అందుకని దేవుడు అవునంటే కాదు, అవునంటే అవును కాదు.
అవునంటే అవును, కాదంటే
ఇప్పుడు వర్షం కురిసింది అనుకోండి, రోడ్డు అమ్మటి మొక్కల్ని, పిచ్చ మొక్కలు, ఆ తీగలు, ఎవరు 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 బంగారు తీగలంట కాదు కాదు, ములుగుతాయండి గబ గబ వర్షం మీద.
బంగారు తీగలు పీకుతాడు. ఎక్కువగా మలుపుతీ.
ఎవరు ఎత్తుగా వేశారు?
ఆమె
నీలా ఎవడు? ఈ ఈ సంఘశాఖలన్నీ పిచ్చ మొక్కలు, ఎప్పుడేమవుతాయో తెలీదు, ఎప్పుడేమవుతాడో తెలీదు.
ఎప్పుడు పీక పడతాయో తెలీదు.
ఇదిగో ఇది యజమాని పెంచిన మొక్కలు, దేవుని తోటలో వృక్షములు.
ఆమేన్.
ఆమేన్. మీరు అలా నాటబడాలని, వాక్యమును వాక్యంగానే బోధించాలని, వాక్యమే మాట్లాడాలని, సత్తు సత్తునిగా తొడుక్కోవాలని, బాప్తిసం బాప్తిసంగా పొందాలని, ప్రభురాత్రి భోజనం ప్రభురాత్రి భోజనంగా తీసుకోవాలని, శ్రీమతి యేసుగా ఎత్తబడాలని, గొర్రె పిల్ల భార్య ఎక్కడ ఉండాలని, రాబోయే కాలములు ఈ మహోన్నత కళాఖండాన్ని మేము చూచుదుము కాక.
అవును. ఆమేన్.
అప్పటి వరకు దేవుని బలిష్టమైన స్థలంలో మీకే ఆయనకే మిమ్మల్ని సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను.
మరి చాలా చక్కగా కొద్దిగా అభ్యంతరం వచ్చినా మన నిర్ణయం కరెక్ట్ లేదు యాక్చువల్గా ఫస్ట్, ఎందుకంటే ఇతరులు మనం ఇబ్బంది పెట్టకూడదు. సరే, ఈ ఇంట్లో దేవుడు ఇలా జరిగించాలని ఆయన అంగీకరించాడు.
సంకల్పం
దాదాపుగా ఒక ప్రసంగం అక్కడ సిమియన్ గారు అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఈ ప్రసంగం ఇక్కడ జరగాలని ఉంది.
అంతే.
ఆల్రెడీ ఇది దేవుని కృప. మరి ఈ సమయంలో దాదాపుగా మనం దీన్ని ఇంతటితో ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ప్రాముఖ్యమైన సంఘటన ఏంటంటే, దేవుని సేవ చేయటానికి మరి దేవుడి ప్రాంతంలో విక్టర్ పాల్కు ఒక ఆలోచన దయచేశాడు.
ఆమేన్, ఆమేన్.
నేను ఇదివరకు నాకు పరిచయం అయినప్పుడు నేను ఏం చెప్పానంటే, బ్రదర్, ఒకటి, ఎన్ని సంఘాలు ఒక వ్యక్తి మారకూడదు. నువ్వు ఏ సంఘానికి వెళ్ళినా నీ కుటుంబం నీ అమ్మటి రావాలి. అప్పుడు నేను సిస్టర్ గారు సుగంధని సహోదరితో నేను మాట్లాడాను, అమ్మ మీరు అటు ఇటు ఇలాగా తిరగటం అనేది దేవుని చిత్తం కాదు. ప్రవక్త ఒక్కడే, వర్తమానం ఒకటే.
ఆమేన్.
మీరు ఇరువురు కలిసి ఇంట్లో కూర్చొని ఏకీభవించి ప్రార్థన చేసుకోండి.
హల్లెలూయా.
ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు దేవుని నామములో స్తుతిస్తారో, విక్టర్ పాల్ వాళ్ళ అమ్మ పాపం ముసలితనంలో ఉంది.
ఎవరి మధ్యకు వస్తామని. ఆమేన్.
ఆమెమో ఒకటే ఇంట్లో కూర్చుంటుంది, ఆమె పిల్లలకి ఆమెకి ఆరాధన లేకుండా పోయింది.
ఆమేన్.
ఇప్పుడు నీ కుటుంబంలో ఒక ఆరాధన జరగాలి కదా బ్రదర్. నువ్వు తెలుసుకున్న ఈ వర్తమానాన్ని నీ భార్యతో చెప్పు. నువ్వు తెలుసుకున్న వర్తమానం అమ్మకి వృద్ధాప్యంలో లోపలికి వెళ్ళిపోతుంది, ఆమెకి దేవుడి గురించి పూర్తిగా తెలియదు. నువ్వు చెప్పటానికి ప్రయత్నం చేస్తూ చిన్నగా నువ్వు ఇక్కడే ప్రారంభించుకో. ఆ ఎనభై కిలోమీటర్లు వెళ్ళి, ఈ నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళి, అక్కడ ఆయన చేత ఆ కన్న తర్వాత ఇబ్బంది పడి, నువ్వు ఇక్కడ ఇంకొక ఆయన చేత ఇబ్బంది పడుతూ ఇంకెంత చో ఎన్నిసార్లు అనేది కరెక్ట్ కాదు. నువ్వు ఆరాధన ప్రారంభించుకుంటూ నీ మీద దేవుని చిత్తం మీద కనిపెట్టుకో అని నేను సలహా ఇచ్చినప్పుడు మరి తమ్ముడు ఇంటి దగ్గర కూర్చొని గృహ గృహ ప్రార్థన, గృహంలోనే సంఘం ప్రారంభించడం అనేది ఆయన చిన్నగా ఏర్పాటు చేశాడు. వాస్తవానికి నేను మొన్నటిదాకా ఉంది వెంకన్నపాలెం, అది ఎవరు మా అత్తగారు ఊరా?
అవును కదా, అత్తగారు.
అది చిన్నగా అది సముద్రం బీచ్ పక్కన ఇల్లు. నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను రావటం. మరి సేవా పరిచర్య కోసం కేవలం ఈ కొత్త బాడీ ఇల్లుని అద్దె తీసుకొని మరి ఆయన నడిపిస్తున్నాడు. మన ఇంతమంది సేవకుల యొక్క కూటమి ఆయన ఎందుకు ఏర్పాటు చేస్తున్నా అంటే, సేవకులు వచ్చి వారి పాదాలు ఈ ముత్తుకూరు గ్రామంలో ఆ ప్రాంతంలో మోపితే మాకు ఆశీర్వాదం.
Amen. Amen.
ఆమేన్.
వాస్తవానికి ఇది ఎస్టీస్ కాలనీ దాదాపుగా. ఈ ప్రాంతంలో ఎంతమంది సేవకులు వచ్చామంటే ఇక్కడ దేవుని విత్తనాలు ఏవో ఉన్నాయి.
Amen.
అందరూ చెప్పండి, ఆది కాండం మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంది, జలముల మీద అల్లాడుతున్న దేవుని యొక్క ఆత్మ.
హల్లెలూయా.
Amen.
ఇక్కడ ఇక్కడ ఈ విస్తారమైన జలములలో జనాలలో దేవుని విత్తనాలు ఏవో ఉన్నాయి. ఇందా పాస్టర్ గారు చెప్పినట్టుగా ఆ విత్తనానికి ఆ నీతి సూర్యుడి యొక్క వెలుగు రావాలి.
ఆమేన్.
అది మీకా పాల్ బ్రదర్ ద్వారా ఆ ప్రాంతానికి రావాలి, Indur Peter గారి ద్వారా ఆ ఆ ప్రాంతానికి రావాలి, గూడూరు పీటర్ గారి ద్వారా ఆ ప్రాంతానికి వెళ్ళాలి, లేకపోతే మన బెన్ని పాస్టర్ గారి ద్వారా ఆ ప్రాంతానికి వెళ్ళాలా, లేకపోతే చెన్నైలో పరిచయం చేసిన ఐజక్ వసంత్ కుమార్ గారి ద్వారా ఆ ప్రాంతం తిరుపతిలో,
Yes. అవును. ఎస్.
Amen.
కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ అరవై డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు పాస్టర్ గారు అడిగారు, పాస్టర్ గారు మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఆయన దాదాపు వంద కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాడు. మీకాపాల్ బ్రదర్ని అడిగా, ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాడు. అందరికీ వ్యత్యాసం ఉంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే వాళ్ళిద్దరిని ఎదురుగా పెట్టుకొని ప్రభువా నీ చిత్తం ఏమైనది దంపతుల మీద అని మనం ప్రార్థన చేసి చేతులు పెట్టి ప్రార్థన చేసి క్లోజ్ చేసి వెళ్ళిపోదాం.
ఓకే.
ఇది అభిషేకం అయితే కాదు, నేనే చెప్తాను. ఎందుకంటే ఇంకా సంఘం అనేది ఇక్కడ ఏర్పరచ ఏర్పరచబడాల. శ్యామ్ సుమేన్ గారు ఏమన్నారు, బ్రదర్ సంఘం ఉంటే, సంఘంలో బాప్తిజాలు తీసుకున్న వారు ఉంటే సంఘాన్ని సాక్షి, మీరేదో ఇష్టపడ్డారని మీరిద్దరు ఇచ్చేది కాదు అభిషేకం అంటే. ఫస్ట్ మీరు పిల్లల్ని కనాలి. నాకు తెలిసి నేను చెప్తున్నానమ్మా,
అవునవునులే. విశ్వాసం
ఎందుకంటే నేను రాత్రి నుంచి చెప్తూ వస్తున్నా. ఆపండి బ్రదర్, అది మీకు భోజనం చేయడానికి ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఫోన్లు చేస్తారు, ఇందాక వాక్యం వినటానికి రాలా. కట్ చేయండి కాసేపు. ఏం చెప్తున్నారు?
అభిషేకం మీరు పిల్లలు కనాలి.
మీ మీరిద్దరు ఏదో ఇష్టపడితే పోనీలే, మీ ఇద్దరు ఏదో బాధపడతారని మమ్మల్ని మేము తొందరపడి చేసేది కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే త్వరపడి ఎవరి మీద కూడా, ఎందుకంటే వ్యక్తిగతంగా పాలను నేను గమనిస్తాను, అతనిలో ఒక బర్నింగ్ డిజైన్ చూశాను.
హస్త నిక్షేపం చేయకూడదు.
ఈడ మన బ్రదర్ వచ్చాడా, బాప్టిస్ట్ బ్రదర్ ఉన్నారా? వెళ్ళిపోయారా? ఉన్నారా? ఒక సహోదరుని ఆల్రెడీ ఈయన వాక్యం.